Kurnool జిల్లా పెద్దకడుబూరు మండల పరిధిలో శనివారం అంగరంగ వైభవంగా సాగిన పెదకడుబూరు మండలం జాలవాడి గ్రామ ఇలవేల్పు శ్రీ భీమరాయస్వామి రథోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి పురుషోత్తం రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, తమ్ముడు పాలకుర్తి శ్రీనివాసరెడ్డి, టీడీపీ అధికారి ప్రతినిధి నర్వ రమాకాంత్ రెడ్డి హాజరై శ్రీ భీమరాయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామివారి రథోత్సవంలో పాల్గొన్నారు. అలాగే కంబాలదిన్నె గ్రామం నుండి ప్రతి ఏటా మొక్కుబడి కింద బోయ ఆల్ ఆలయ్య దాదాపు పన్నెండు వేల రూపాయల విలువ కలిగిన అరవై కిలోల గజమాలతో ఊరేగింపుగా వెళ్లి శ్రీ శ్రీ జాలవడి భీమరాయస్వామి రథోత్సవానికి సమర్పించారు. ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో వారికి సిబ్బందితో కలిసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు మధ్య రథోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో జాలవాడి, కంబాలదిన్నె గ్రామాల ప్రజలు, వైఎస్ఆర్సీపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.